పవన్ కళ్యాణ్ గారు రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేశారు ఏందనుకుంటున్నారా? అవును, హైడ్రాకి ఆయన సపోర్ట్ చేశారు. అంటే హైదరాబాద్లో ఎక్కడెక్కడ నాలాలు ఆక్రమించున్నారు, ఎక్కడెక్కడ చెరువులు ఆక్రమించున్నారు, అవన్నీ డెమాలిష్ చేస్తున్నారు కదా, దానికి పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశారు. కానీ దీనిలో రాజకీయం ఉంది. కానీ ఈయన బీజేపీతో అలయన్స్లో ఉన్నారు, టీడీపీ బీజేపీ అలయన్స్ ఆంధ్రాలో. మరి ఇక్కడ కాంగ్రెస్ నాయకుడికి ఎలా సపోర్ట్ చేస్తారని చెప్పి కొంతమంది విమర్శిస్తున్నారు. అంటే ఏ ప్రాంతంలో అయినా సరే చెరువులు కాలువలు ఇవన్నీ ఆక్యుపై చేసిన వాళ్ళని కంపల్సరీగా తీసేయాలా అని చెప్పి ఈయన సపోర్ట్ చేశారు. కానీ తెలంగాణలో కేసీఆర్ గారు అంటే ఈయనకి అంత ఇష్టం లేదు పవన్ కళ్యాణ్ గారికి. అందువల్ల రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేసినారా? కేసీఆర్ గారు ఎట్టంటే అటు ఈయన తిట్టుండాడు, అందుకని ఇలా ఇలా సపోర్ట్ చేసి ఉంటాడా రేవంత్ రెడ్డికి అని చెప్పి చాలామంది అన్నారు. జనరల్గా దీనివల్ల రేవంత్ రెడ్డికి చిన్న విషయం కాదు. అంటే నాగార్జున గారిది కూల్చేశారు కదా, సినిమా పెద్ద యాక్టరు, దానివల్ల పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తున్నాడా? ఎలా సపోర్ట్ చేస్తాడు? వాళ్ళ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన నాగార్జున గారిది కన్వెన్షన్ సెంటర్ కూల్చేశారు కదా, ఎన్వన్ కన్వెన్షన్ సెంటరు, మరి అట్లాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తారు అని చెప్పి చాలామంది విమర్శిస్తున్నారు. అంటే నాగార్జున గారికి పెద్దగా సపోర్ట్ లేదు, ఫ్యాన్ బేస్ ఎక్కువ లేదు, ఆయన పెద్దగా ఆయన అది కూల్చినా కూడా పెద్దగా రివర్స్ వచ్చేది లేదు. ఇటు మెగా ఫ్యాన్స్కి అయితే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, ఆయన వాళ్ళకి ఏదైనా జరిగితే సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. కానీ వీళ్ళు ఏం చెరువులు గుంటలు కాలువలు ఏమి ఆక్రమించినట్టు కానీ దానికి సంబంధించి కట్టినట్టు కానీ ఏమీ లేదు కాబట్టి వాళ్ళకి ఆ ప్రాబ్లమే లేదు అసలుకి. అందువల్ల ఈయన ఏం చెప్తున్నాడంటే అలా తీసేసిన వల్ల హైదరాబాద్ మునిగిపోకుండా ఉంటుంది. ఏ ప్రాంతంలో అయినా ఇలా జనరల్గానే సపోర్ట్ చేసి ఉండొచ్చు, ఎవరు చేసినా సరే మంచి పనే కదా. ఆ కాలువలు అడ్డం వచ్చినట్టువి అన్నీ తీసేస్తే నీళ్లు ఫ్లో అయ్యి చెరువులో పోతాయి, చెరువుని బాగా క్లియర్ చేస్తే అది మంచిదని. కానీ రాజకీయంగా కొంతమంది ఏం చెప్తున్నారంటే హిందువులకు సంబంధించినటివే తీసేస్తున్నారు, పేదలకు సంబంధించినవి తీసేస్తున్నారు, కానీ ముస్లిం సామాజిక వర్గానికి తీసేదానికి ధైర్యం లేదు రేవంత్ రెడ్డికి. ఓవైసీ బ్రదర్స్ ఛాలెంజ్ చేస్తున్నారు, మా కాలేజీ కొట్టండి చూస్తాం దమ్ముంటే నీకని చెప్పని, అక్కడికి మాత్రం పోలేకున్నారని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ ఆలోచించి సపోర్ట్ చేశారా, లేకుంటే జనరల్గా ఇదేదో మంచి విషయం కదా అని సపోర్ట్ చేసినప్పటికీ నాగార్జున అది కూల్చేసిన దానివల్ల ఎన్ కన్వెన్షన్ సెంటరు జనాల్లో ఇది బాగా ఎక్కువ పాపులర్ అయింది. అది కానీ కూల్చకపోయింటే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విషయాన్ని పెద్దగా పట్టించుకొని ఉండరు. కానీ మెయిన్గా ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చేసిన దానివల్ల అది మీ సినిమా పక్కన కో యాక్టర్ను కూల్చేశారంటే మీకు వాళ్ళకి సరిపడదా అనే ఉద్దేశంతో కొంతమంది విమర్శించారు. కానీ పవన్ కళ్యాణ్ గారు జనరల్గానే చెప్పుండొచ్చు, అది మంచి పని కాబట్టి.